నమస్కారం, నేను మీ షణ్ముఖ్. మరైతే YSRCP party Rajya Sabha MP Mithun Reddy గారు బెయిల్ కోసం అప్లై చేశారు. మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా ములాక్ అయిన తర్వాత మరి మిథున్ రెడ్డి గారి మధ్య, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మధ్య ఒక డిస్కషన్ నడిచింది. ఒకవేళ లిక్కర్ స్కామ్లో నాకు కానీ బెయిల్ రాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే సో మూకుమ్మడిగా రాజీనామాలు చేయాలనే ఆలోచన ఒకవైపు, మరొక వైపు అంటే వ్యూహాతీతంగానే మనం ముందుకు వెళ్ళాలి, ఒకవేళ బెయిల్ వచ్చినట్లయితే, బెయిల్ రానట్లయితే, బెయిల్ వచ్చినట్లయితే అని చెప్పేసి రెండు రకాల డిస్కషన్లు నడిచాయని చెప్పేసి సమాచారం. మరి అదేవిధంగా లాయర్ గురించి కూడా మాట్లాడడం జరిగిందని చెప్పేసి సమాచారం. మరి బెయిల్ పిటిషన్ దాఖలు చేసినటువంటి మిథున్ రెడ్డి గారు ఎందుకు ఇప్పుడు సడన్గా వెళ్ళినటువంటి 2-3 రోజుల లోపలే ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ములాఖాత్ తర్వాత ఎంబడే బెయిల్ పిటిషన్ కోసం వేసుకోవడము. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంపీ మిథున్ రెడ్డికి జైల్లో కల్పించినటువంటి సౌకర్యాలు మనం ఒకసారి చూసినట్లయితే TV, bed, western commode, toilet, 3 పూటల ఇంటి భోజనం, మంచం, దోమతెర, protein powder, regular medicine, walking shoes, mineral water, వార్తాపత్రికలు, ఒక పర్యవేక్షకుడు, ఒక సహాయకుడు, నథింగ్ బట్ వారంలో 5 రోజులు లాయర్లతో ప్రైవసీ సమావేశాలు, నోట్బుక్స్, పెన్నులు. నాకు తెలిసి ఇది జైల్లో ఉండడం అయితే నేను అనుకోవట్లేదు. ఏదో మిథున్ రెడ్డి గారికి ఒక రెస్ట్, ఒక విశ్రాంతి తీసుకొని ఆయన ఇన్నాళ్ళు రాజకీయాల్లో ఉన్నావు అని చెప్పేసి ఇచ్చే విధంగా కనపడతా ఉంది. మరి బెయిల్ పిటిషన్ దాఖలు చేసినటువంటి మిథున్ రెడ్డి గారు A4గా ఉన్నారు లిక్కర్ స్కామ్లో. మరి కింగ్ పిన్గా లిక్కర్ స్కామ్లో మనందరికీ తెలిసినటువంటి విషయం, 3,750 కోట్ల రూపాయలు ఈరోజు లిక్కర్ స్కామ్ జరిగిందనేది రాష్ట్రం మొత్తం చూసింది. సో ఇప్పటికీ స్టిల్ ఒకవైపు లాయరు నాగార్జున రెడ్డి గారిని పెట్టారు, మరి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారిని ఈ ఏసీబీ కోర్టులో బెయిల్ పిటిషన్ ఏదైతే వేశారో, మరి వ్యక్తిగత సహాయకుడిని నియమించాలి అని చెప్పేసి కోర్టు ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో ఆ ఆదేశాలు రాజమండ్రి సెంట్రల్ జైలు సూపరింటెండెంట్ విస్మయం వ్యక్తం చేశాడని చెప్పేసి ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకోదగ్గటువంటి అంశం. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే, మామూలుగా ఒక ఖైదీకి, ఒక రిమాండ్కి వచ్చినటువంటి ఒక ఖైదీకి వ్యక్తిగత సహాయకుని నియమించేటువంటి ఆ మాన్యువల్ జైళ్ళలోనే లేదు అని చెప్పేసి రాజమండ్రి సెంట్రల్ జైలు సూపరింటెండెంట్ అయినటువంటి రాహుల్ గారు విస్మయం వ్యక్తం చేశారని చెప్పేసి ఇక్కడ తెలుస్తుంది. మరైతే YSRCP party MP Mithun Reddy గారికి ఈ సహాయకుడిని కానీ మనం నియమించిన అంటే ఇచ్చినట్లయితే మరి జైలులో ఉన్నటువంటి మిగతా ఖైదీలందరూ కూడా ఇదే వ్యక్తిగత సహాయకుడిని అని ఒక మాన్యువల్ కొత్తగా దానికోసం సపరేట్గా చట్టం తేవాల్సి ఉంటుంది, దాన్ని జైళ్ళ మాన్యువల్లో పెట్టాల్సి ఉంటుంది. మరి ఇప్పుడు రాహుల్ వర్సెస్ ఏసీబీ కోర్టు అనే విధంగా మారిపోయింది వైఎస్ఆర్సీపీ పార్టీ మిథున్ రెడ్డి గారి యొక్క బెయిల్ విషయంలో. మరి ఎందుకు ఈ విషయాన్ని నేను పదే పదే చెప్తున్నానంటే, ఈరోజు మిథున్ రెడ్డి గారికి ఇచ్చినటువంటి సౌకర్యాలన్నీ నాకు తెలిసి దేశంలో ఏ ముద్దాయికి ఏ నిందితుడికి ఈ విధంగా ఇవ్వలేదని అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. మరి mithun reddy గారికి బెయిల్ వస్తుందా రాదా అనేది కూడా ఇప్పుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో అంటే కొంతమంది పందాలు కాసుకుంటున్నారు. mithun reddy గారికి ఇప్పుడు ఆయనకున్నటువంటి హవా నడుస్తున్నటువంటి సమయంలో ఖచ్చితంగా బెయిల్ వస్తుంది అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎక్కువగా ఓటేస్తున్నారు. మరి బెయిలు రాదు అనేవాళ్ళు కేవలం కొంతమంది మాత్రమే ఉన్నారు. ఎందుకంటే గాలి జనార్దన్ రెడ్డి గారి లాంటి వాళ్ళకి 7 ఏళ్ళు జైలు శిక్ష పడితే అత్తారింటికి వెళ్ళి వచ్చినట్టు 2-3 రోజుల లోపల ఆయన స్టే తెచ్చేసుకొని బయటికి బెయిల్ తెచ్చేసుకొని బయటికి రావడం జరిగింది. అంటే ఈరోజు డబ్బున్నోడికే చట్టం అనేది చుట్టంలా తయారైంది అని చెప్పేసి ప్రజలలో న్యాయస్థానాల మీద కొంతపాటి అంటే ఒక విస్మయం వ్యక్తం చేసేటువంటి పరిస్థితి నెలకొంది. న్యాయస్థానాలపైన ప్రజలు విస్మయం వ్యక్తం చేసేటువంటి పరిస్థితి నెలకొంది. కావున నేను చెప్పేది ఏంటంటే ఈరోజు peddireddy mithun reddy గారికి బెయిల్ ఇచ్చినట్లయితే ప్రజలు రాబోయే రోజుల్లో ఈరోజు జైళ్ళకు వెళ్ళినా కూడా డబ్బుంది కాబట్టి వారం 10 రోజుల లోపలే బెయిల్ మీద వస్తారు, అంతకన్నా జరిగేది ఏముంది అని చెప్పేసి ఇక్కడ మనం ప్రధానంగా చెప్పుకోదగ్గటువంటి అంశం. మరి ఇందాక చెప్పాను, ఒకవేళ మూకుమ్మడిగా రాజీనామాలు చేసి బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలి అని చెప్పేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు mithun reddy గారితో చెప్పారని కూడా ఒక అంతర్గత సమాచారం. మరి ఏదేమైనప్పటికీ ఈ విషయం పైన రాష్ట్రంలో చాలా ఎక్కువగా చర్చ నడుస్తూ ఉందనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.